ఇంత లేదు.
పెత్తల ముడి పొచ్చ.
మచ్చానాన్ని కట్టేయండి.
ఆడ పెట్టను, ఈ పక్క పెడతా.
ఆడ పెడతా, ఆ పక్క వద్దు, ఈ పక్కే బాగుంటది. వింటావా వినవా అన్నమాట? ఈ పక్కే పెట్టు.
లెఫ్ట్ సైడ్ వద్దు, సైడ్ వద్దు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
రైట్ సైడ్ ఇది, రైట్ అది.
సరే సరే సరే.
అయ్యో
సరే సీమ.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి
బావయ్య చాడు దించు.
ఇస్తున్నారా?
హై హై.
మైక్ పెట్టు, అది తర్వాత పెడుతూ కానీ.
చేది నేనేం పాత కానీ చే లోపలికి భయపడదు. బంజారు ఇదా
మచ్చాకి పెళ్ళి అవుతుంది. మచ్చా ఫేస్ కలకల్లాడుతుంది. కళ వచ్చేసిందా మచ్చా?
ప్రపోజ్ చేయకుండానే ఏంది
బావా? లవ్ you బావా.
లవ్ you two మామా.
బావా లవ్ you బావా.
లవ్ you two మామా.
ఓ బుజ్జి తల్లి నా కోసం
ప్రపోజ్ చేయలా?
ఆహా, ఇది ప్రాక్టీస్. ఉండు ఉండు, ఉండండి రా.
ప్రాక్టీస్ చేయి బచ్చా నువ్వు.
చెప్పు, పెళ్లి కాకముందు ఇటు చేయొచ్చా?
చాలు చాలా చాలు.
చాలు అక్క అక్క ఏమనుకోవద్దు సీమ.
ఏమనుకున్నా?
ఓవర్ గా చేయడానికి
అలాగే.
నీకు సెట్ అవుతుందా?
సరుకు బాగుంది.
నీ
ఒరే ఇదేందా?
ఎర్రగా.
లిప్స్టిక్.
ఏడా?
చంద్ర పిఠాలు భజంతులు బాధించండి.
ఫోన్ ఎవరిది?
కింది గరిగినా బంగారు గరిగ అన్నా అన్నా ఎండి గరిగినా బంగారు గరిగినా నీ మనసు కరగదమ్మే ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మే. చేస్తల ఉడి చేస్తల ఉడి చింత తప్పు కాడా నీ మకాన ఉన్నది నరాల బొట్టు భలే గుందె బాల. దొరకండి బొట్టు పెట్టలేదు నువ్వు.
డబ్బులు పక్కన
పక్కదన్న చట్ట ఈ పక్కదన్న చట్ట మొదలే వండవాట.
పాడు బావా.
ఫీల్ అవుద్దు మామా, ఫీల్ అవ్వద్దు బావా.
అయ్యా.
చూడు చూడు
మొత్తం ఆమెకి ఎక్కింది.
లగ్గా వస్తే
ఏమి లగ్గా చూసా, ఏమి లగ్గా చూసా.
రోమియోగా మారినది లగ్గాయితు నాకు గుండెల్లో.
చూడు బంగారు చట్టబాయి నీకు
పోదులే
పోయబ్బా బలే.
పోతుంది రుద్దిస్తాలే కానీ నేనే.
అయ్యో ఏంది నువ్వు వృద్ధి? అదే అదే అదే.
ఏంటది? ఏంది బావా?
మొక్కజొన్న.
వీడియో కాడన్నది
మా కొట్టుకున్నామా పర్ఫ్యూమ్.
పర్ఫ్యూమా అంటే
ఏమన్నా
ఇదేం మచ్చా
దేవ్ గాడా గాడు జాకో ఆడ బైక్ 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 బైక్
జిగ జిగ్గా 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 నువ్వు మచ్చా స్టెప్ వేస్తే జిగ జిగ్గా.
నువ్వు చెత్తనే నువ్వు చెత్తనే
మచ్చా ఇది చూడు ఏదో ఉంది. ఓ అందం మచ్చా, అందం ఉంది నీకు.
పడవని కాదు, జాగ్రత్త అంటున్నా.
అందం కాదు.
లిప్స్టిక్ इसका है कहता हूँ
దా డైరెక్ట్గా పెట్టేసి
హలో వస్తున్నాను
कई को फोन है
తెచ్చింది నీతోడు
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను,
చూడు లిప్స్టిక్
ఇప్పుడే వస్తున్నా అని చెప్పా కదా.
డమ్మి
ఎక్కువ పూసేసింది అది. మా ఎంగులు కూడా ఇదేమో ఈ బిడ్డ బిడ్డ.
ఏ అంత మాటలు చెప్తుంటే నువ్వు ఏం చెప్ప?
నేను ఎందుకు విను?
నాకు అర్థమైపోతా ఉండదు. నువ్వు ఎగస్టాలు మాట్లాడద్దు మే.
నేను ఎందుకు విను ఎంగిల్కి?
ఏమ్మా
ఏంది బావా బావోయ్?
అటేస్తా నిన్ను చెప్పు బచ్చా.
ఉండు
మా కరిగిపోతున్నాడా?
వీడియో తీస్తాను.
కానీ
ఒకవేళ పొరపాటున ఉండు బా తీయద్దుండు గురు, గురు తీయద్దుండు గురు. ఒకవేళ ఇంకొక వచ్చే జన్మంలో మన ఇద్దరం కానీ ఇదే మార్గాన్ని కలిస్తే నువ్వు నేనైపోతాను, నేను నువ్వైపో.
నువ్వు అయిపోతావు. బా
జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య.
అమ్మా వద్దు వద్దు వద్దు.
విజిల్ కొట్టండి.
ఏ నోరు కొట్టద్దురా ఊర్రా ఈడు మంచి మధ్యాహ్నం.
అది విజిల్ అంటే మా బావ విజిల్ అంటే
బాబా అంటుంది చూడు.
బావా ఇంకో విజిల్ ఏవా నా కోసం?
చలో చలో
చలో
విజిలి
ఇంకే
చలో
మచ్చా చేయి పట్టుకుంది.
ఏంది బావా రే ఈ వద్దు బావా.
ఎత్తుకునేదా?
మచ్చా మిమ్మల్ని ఎత్తుకొని వెళ్ళాలా
అబ్బా అమ్మో వద్దు,
ఆహా అయ్యో నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
దాన్ని ఎత్తుకుంటాను నేను.
వద్దు మామ.
పో మచ్చా, ఏం కాదు పంచా, పో మచ్చా, పో మచ్చా.
మామ
రూల్ అది.
నాకు నోటు వాక్ అది. మామ అనేది నోటు వాక్
కాదు మచ్చా.
వద్దు, భుజం మీద నేనే కొనుక్కుంటాను.
ఎందుకు కొనుక్కునేది? సంకలో కూర్చొని పెట్టుకుంటా.
ఇదేందా ఇదే? ఇది నేను
ఎంత బరువైనా మోస్తా నేను.
ఒరుడక్క ఎడం పక్క వద్దు, కుడి పక్క బావా.
కుడి పక్క వద్దు, ఎడం పక్కే నాకు వాటం. దా
ఇందాక ఎడం పక్కన్నావే.
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకో.
జై బోలా మచ్చాకి. aggipetti మచ్చా.
నడువు.
aggipetti aggipetti మచ్చా పర్ఫ్యూమ్ కి.
మచ్చా ఏంది మచ్చా ఇదే?
చూడు అలాగే భుజం వేసుకుని.
ఏనే అనుకున్నా.
మధ్యలో ఒకవేళ పొరపాటున కైపులో పాడు కానీ పొనుకునే తది దిగితే పురుష ఊపిరి, పురుష ఊపిరి.
దిగు.
నిజమా అబద్ధమా?
నిజమేలే దిగు. నిజమే.
రా, టైం అయిపోయింది రా.
కోపం వద్దు.
నేను
రాకా సరే కుత్తరా అక్క రా.
ఏ పంతులు,
ఏ పంతులు, ఏ
అడుగు అడుగు పోతా పంతులు,
పాల పంతులు. సీమ
ఏమే వద్దు.
పఫీ కొట్టు.
మావా రా మావా.
మావా గ్లాస్ తీసుకున్నాను.
ఆనే ఉండదు. మళ్ళా ఎట్లా ఎక్కడికే వస్తాం కదా.
సరుకు ఎలా ఉందా? నెల్లూరు సరుకు హైదరాబాద్ కన్నా ఇదే బాగుందా?
బాగానే ఉంది.
ఉప్పల్ బాలు బాగున్నాడు. బాగుందా?
ఏడా మా లవర్ ఏడా?
బాలు
ఇదిగో వస్తున్నా, ఇక్కడే ఉన్నా నేను వెనకాలే.
నువ్వు అటుండు బెరద్దరు.
ఏం మావా నీ లవ్ టచ్ చేస్తున్నాయినా?
ఈ సుప్తో కొడతారా నిన్న?
మచ్చా మచ్చా తగ్గిపెట్టి మచ్చా.
అరే వాడు అమ్మ
ఇద్దరే నరసింహకొండ దగ్గర. మచ్చా మచ్చా తగ్గిపెట్టి మచ్చా.
అయ్యో
ఇంత లేదు, ఇంత లేదు.
పడిపోయింది.
బీడు ఇరిగిపోయింది.
ఒరేడమ్మా పడవ కొనిస్తాను లేవాయా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
మాడదలేమో.
వీళ్ళందరూ పంపించేస్తారు.
మనం పోతాం బా, వాళ్ళ ఇష్టం వాళ్ళే పోతారు.
మచ్చా బండిలోనే పోయేది.
వద్దు బా, పెట్టుకున్నా.
A few minutes later.
A dance అయ్యండి కదా ఇద్దరు.
మరదల ఎంత
ఏం
మరదల ఎంత
ఏం లేవు.
నీదెంత ఉంటదా? ఓ నీదెంత ఉంటదా?
అవును మెత్తగా ఉండాలి.
ఏమి మల్లెపూలు వాసన తీసుకుంటా ఉన్నావా? చూడు వాసన చూస్తున్నాడు.
చూస్తే చూసుకున్నాడు.
కొట్టేసి
ఏమన్నాడు విన్నావా?
మెత్తగా ఉన్నాడు అందుకే కదా దిగింది బ్యాగ్.
హలో బాలు చెప్పు.
ఉండు బాలుతో మాట్లాడు.
మచ్చాతో ఉందా?
మాట్లాడవా?
నే అవును వాడితో తీస్తాను. ఏమి నీకేమే బాధ?
అడుగు అడుగు అడుగు.
నీకేం బాధ? నీకేం బాధ?
ఓహో
ఆహా ఇప్పుడు అట కాదు, నువ్వు రా అన్నాను ఇప్పుడు మర్చిన్నప్పుడు నీకేం బాధ? అతను తీస్తే నీతో నేను నువ్వు నిన్ను పిలిచాను, అతన్ని పిలిచాను, అతను వచ్చేసాడు, నువ్వు రాలా? నా ఇష్టం, నేనేమని చేసుకుని కేసు పెడతానంట నా మీద.
నువ్వు పిచ్చాడు అనేవా?
నీకేమే నేను తీసుకుంటా. ఏం తిడతా ఉందే మాట్లాడు నువ్వు.
అన్నకాడి అన్నకాడి
అరో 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 అరో
ఆల్మోస్ట్ సైలెన్స్.
ఆల్మోస్ట్ కాదు, ఆల్ are
ఏమో
ఆగాగు.
ఏం బాబు ఏం ఏం నా కొడక నువ్వు.
హలో ఇక్కడ నరసింహకొండ దగ్గర macha macha తగ్గిపెట్టి macha.
అయ్యా అయ్యా అరే వాడు అమ్మ నాన్న వేసుకొని వాడు అక్క వాడు అక్క.
ఏంది మచ్చావాడా చెప్తా. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడా. మచ్చాతో
మచ్చాతోనే.
అరే నీ అక్కో ఏ బాలుగా రే బాల్
పెట్టేశాడు
పెట్టేశాడు చూడు, పేరు వినడం
వచ్చా తగ్గేదేలే.
చూడు
నేను చెప్పాను నీకు మచ్చా తిడుతున్నాడు మచ్చా వాడు అంటే వాడు నేను ఫ్రెండ్స్ ఉంటివి, వాడు నేను ఫ్రెండ్స్ ఉంటివి, నా మాట నమ్మలాను.
నేను ఏంటో ఈ విషయం నీకు తెలుసు? ఎట్లా తెలిసింది?
మొత్తం
మనుషులు ఎవరైనా కాల్ చేసి చెప్పారా?
లేదు, నా ఫోన్ నెంబర్ ఊర్లో
ఇంకా పెట్టుకో, తీసాను.
సరేనా?
తీసావా?
తీసాను, మనం వెళ్ళిపోదాం పా.
ఉండు, డబ్బులు అడగండి.
లేదనా?
నేను వాట్సాప్లో వచ్చేవాడిని వంగ.
నాకు మ్యాన్షన్ హౌస్ తప్ప ఏం తెలీదు.
చూడు, యాభై ఇచ్చి పోతే లేదా ఫోటో డిలీట్ చేయి.
యాభై దానికి ఏమే? యాభై ఇచ్చేదానికి ఏమే?
యాభై అంటే ఫోటో అదే వదిలే
ఎవరు మంది
అన్నా టోన్ టోన్ నెల్లూరా?
ఎక్కడ? నెల్లూరు తింటాడా?
కలేపాడు.
నెల్లూరు అది ఎందుకు వద్దు, కలేపాడు అది ఏడా?
రామేశ్వరం. రామేశ్వరం.
మంది ఊరేలే.
ఇచ్చేయి, అడుగు కూడా మార్చలేవు నువ్వు.
ఏమే
యాభై యాభై ఇచ్చేయాల్సిందే, లేదా యాభై లేదా
పంపిస్తాను.
యాభై కాదు, ఐదు వందలు
వచ్చాను
అన్నా. వద్దులేనా పాపం,
తీసుకో ఐదు వందలు.
పేదలు నాకు పేదలు నాకు.
నువ్వు ఐదు వందలు తీసుకోవా చెప్తే విను.
అయ్యో పాపం.
ఐదు వందలు తీసుకో.
సరే.
ఐదు వందలు ఈ ఐదు వందలు ఫోటో తీసుకున్నావు కదా, రెండు వందల యాభై రూపాయలు ఒక ఫోటో, రెండు ఫోటోలు. మేము ఒప్పుకునే సమస్య లేదు.
అంత
నువ్వు
తీసుకో.
నువ్వు
ఫోటో కొట్టాను.
ఈ
కొట్టాను కొంచెం.
ఏం కొట్టేయాలా?
ఫోటో
ఫోటో కొట్టేయాలా? ఫోటో తీసుకున్న తర్వాత ఇయ్యాల్సిందే ఐదు వందలు. ఇదేంది అద్దాలు ఎంత?
ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు
పెట్టుకో నువ్వే. ఐదు వందలు తీవా?
లేదకనా? లేదకనా?
నాకు కావాలా?
నీ పేదోళ్ళే పేదోళ్ళే.
ఏం పేదోళ్ళ? ఇవా మచ్చ అంటే ఏమనుకున్నావా?
వేస్ట్.
జేబులో ఎంత ఉంది? ఏం లేదా? ఇరవై రూపాయలు.
ఆరు రూపాయలు అంటే ఆయనకి.
బాయ్ ఇప్పుడు కరో బాయ్ ప్రాంక్ కరో.
ఉంది ఉంది.
నాకు ఐదు వందలు ఇప్పాలి.
తొందరపడద్దండి, ఐదు వందలు ఇప్పిస్తా. ఎంత ఉంది? తీరాలు గోయిందా?
పది బీడి కట్ట పత్రం.
పది.
ఓ నా ఫోన్ ఏదా? నేను ఫోన్ ఇచ్చాను కదా నీకు గిఫ్ట్.
ఇరవై రూపాయలు ఉన్నాయి.
నేను కట్టేస్తా.
కట్టేస్తావా?
నిన్ను నిన్ను కట్టేసేది ఫోటో ఇచ్చినందుకంట.
దీన్ని ఇది తగ్గేది లేదులే ఇంకా.
తీ తీ తాడేదా?
కార్లో కార్లో తాడు ఉంది.
తాపో
తాడా? ఏ ఆయన్ని తాడు.
కర్ర కూడా తీసుకుంటాను.
ఓ తాపో తాడు తాపో.
ఇప్పుడు
పదహైదు ఐదు రూపాయలు.
ఏ రా చెట్టుకేనా అన్న?
తెస్తానా ఎర్రపన్నా?
తెస్తాడు వదిలే.
తెస్తాను ఎర్రపన్నా.
వెయ్యి రూపాయల? ఐదు వందలు నాకు. రూపాయి ఎక్కువ రూపాయి తక్కువ ఉండకూడదు. రూపాయి ఎక్కువ రూపాయి తక్కువ ఉండకూడదు. వెయ్యి రూపాయలు ఏంది? ఏంటి ఎరుపు కనిపిస్తుంది నిన్న?
కాళ్ళు పట్టుకున్నా కాదన్నా, కాళ్ళు పట్టుకున్నా.
రైట్ రా.
అన్నా
ఆ చెట్టు యాప్ చెట్టే.
అన్నా
వెయ్యి రూపాయలు ఇస్తాను నాకా?
కాదన్నా, అన్న అడిగాడు.
బాయ్ కట్టే బాయ్.
ఉందన్నా.
ఫోటో కోసం ఎందుకు నువ్వా?
మచ్చా
అన్నా కాళ్ళు పట్టు అన్నా, కాళ్ళు పట్టు కాళ్ళు పట్టు అన్నా, కాళ్ళు పట్టు.
అయ్యో పాపం.
అన్నా ఇస్తాను ఎర్ర
నువ్వు నా కాళ్ళు పట్టుకుంటావు నువ్వు.
కట్టేసి కట్టేద్దాం కానీ మచ్చా నాన్న కట్టేయండి. లాగు టైట్ లాగు. వెనక్కి పెట్టు. వెనక్కి పెట్టు పెట్టు.
అన్నా
మచ్చ మచ్చ కట్టు.
మచ్చా నాకు ఐదు వందలు ఇవ్వాల్సిందే మచ్చా. నేను నేను ఇవ్వాల్సిందే. నాకు వెయ్యి రూపాయలు ఇస్తానంట మొగోడు.
అన్నా నేను మాట అన్నా.
రూపాయి తక్కువ ఉండకూడదు, రూపాయి ఎక్కువ ఉండకూడదు. ఐదు వందలు
ఐదు వందలు నీకు ఐదు వందలు కాగితం కావాలి అన్న.
కాగితం కావాలా?
వదిలే. యాడియా ఇల్లు? ఇల్లు ఆడ
గుడికి పెళ్ళి అమ్మ, అమ్మాయి పెళ్ళి డబ్బులు అన్న.
వెయ్యి రూపాయలు ఎట్లా ఇస్తావా నువ్వు? డబ్బులు లేనివాడువా?
అన్న అన్న చిన్న లాజిక్ ఒకటి చెప్పేదా, దీంట్లో లాజిక్ మర్చిపోతున్నాం మనం.
వీడిని కట్టే ఈయన కట్టేయాల్సిందే.
నా, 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 నా.
కట్టేయండి, నన్ను కట్టేయండి, నన్ను కట్టేయండి, నన్ను కట్టేయండి.
ఆహా మచ్చా వదులు, మచ్చా వదులు, మచ్చా వద్దు.
పేదోడు వదిలే,
నేను పేదోడిని, నేను ఐదు వందలు తీసుకునేవాడు, నేను పేదోడినా ఆయన పేదోడా?
నీకు ఇస్తాడు ఐదు వందలు, నేనే ఇప్పిస్తాను.
నువ్వు ఇప్పి ఇప్పి
ఉండబ్బా నన్ను రా, నేను తీస్తాను ఐదు వందలు.
కానీ తీసి
ఏం దెంగ పోతున్నావు ఎలా?
నేను బాగానే నేను బాగానే ఇంట్లో, నేను బాగానే ఇంట్లో.
ఇగో
ఇదో కాళ్ళు పట్టుకుంటే వెళ్ళిపో,
కాళ్ళు ఏంది,
కాలేంది
వెళ్ళిపో.
కాళ్ళు ఏంది పట్టుకునేది?
కాలేంది
కానీ అనబ్బా
మచ్చా నాకు కాళ్ళు కాదు చేతులు కాదు,
ఇంక నా ఇంక నాకు ఇంక నా ఇంక నాకు తెలియదబ్బా. కాళ్ళు పట్టుకో, దిగుకొని వెళ్ళిపోడు.
కాళ్ళు కాదు గీళ్ళు కాదు, ఏం నేను కాళ్ళు కాదు. నాకు ఐదు వందలు కాగితం.
ఏమన్నా
ఏ తాడు దండావు రా రా తాడు.
మూడు రోజులు
నువ్వు ఫోటో ఎట్టు తీసుకుంటావా నువ్వా?
సార్
తాడుతున్నా
లేనా
అన్నా అన్న సార్ అన్న
ఎవరు?
బ్రో బాయ్
ఓ నేను ఒప్పునా? ఆహా వద్దొద్దు,
ఓలా ఓలా ఓలా.
వద్దు,
నేను ఉండంగా నువ్వు అన్నీ వేసుకుంటున్నావు.
పోనా
తీ ఐదు వందలు
పోనా పోనా.
ఉండు, నువ్వు ఇటుండు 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 మాట్లాడు.
ముందర వచ్చి మాట్లాడు.
ముందుకు వచ్చి మాట్లాడితే కదా
మాట్లాడుతా ఉండ సిగరెట్ తీరా.
సిగరెటా? బీడీ తాగేవాడు సిగరెట్ ఎందుకు నువ్వా?
బీడి తాగే సిగరెట్ ఎందుకు?
ఓ ఈ ప్యాంట్ ఏందా
అది చూడు నీ ఫోటో దిగి
ఓ నీకోసం వస్తే ఏంది నువ్వా?
పట్టుకో పట్టుకోవా పట్టుకోవా పట్టుకో.
అన్న
ఉన్నా ఉన్నా, నేనేమన్నా కానీ
చొక్కా పోయింది.
చెక్ ఓపెన్ చూడు.
నేనేమన్నలే ఉండన్నా.
వెయ్యి రూపాయలు సొక్కాయి.
నేనేం
ఓడిని పట్టుకో, వాడు ఐదు వందలు ఇవ్వాలి నాకు, పట్టుకో.
అన్నా
ఇంకో దండ కూడా తీసుకెళ్తున్నాడు, మూడు వందలు పెట్టి తెచ్చా దండ.
అన్న అన్న చూడు ఇంకేనా
నువ్వురా నువ్వురా, ఐదు వందలు.
హలో తమాస్కులే
తమాషా లేదు ఏం లేదు. యాడికి పోయి నువ్వా?
అందుకా
గో మచ్చా, ఈ దండ ఎంత? మూడు వందలు. ఇతనేంది వేసుకుని తీసుకెళ్ళేదే?
దండేస్తానా? ఏ.
సరే నువ్వు వదిలే, నువ్వు.
అన్నా.
రా.